ఇండియా నుంచి ఫస్ట్ టైం నాకు లగేజ్ పంపించారండి. చెకిన్స్ 2 చెకిన్స్ 46 kgs తీసుకొచ్చారు. ఇవి ఖాళీగానే వస్తున్నాయి కదా అని నేను ఎక్కువే చెప్పాను లగేజ్ అయితే. హాయ్ అండి, welcome to Shilpathoughts. Last వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు, చూస్తున్నారు కానీ లైక్ చేయండి. ఇదిగోండి ఫస్ట్ చెక్ ఇన్ బ్యాగ్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఏమున్నాయో అన్నీ చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, స్కిప్ చేయకండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇదిగోండి క్యాజు నట్స్ అయితే తెప్పించుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను క్యాజు నట్స్ చాలా కాస్ట్ అండ్ అస్సలు క్వాలిటీ నచ్చలేదు, అందుకనే తెప్పించాను. మాకు క్యాజు నట్స్ చాలా ఎక్కువ దొరుకుతాయి ఊర్లోని, అందు గురించి తెప్పించుకున్నాను. ఇది ఆలివ్లో కందిపొడి. ఆలివ్లో తక్కువే ఉంది కాస్ట్. ఈసారి ఇంట్లోనే హోమ్ మేడ్ చేయించి తీసుకురావాలి. ఇదిగోండి ఇలాంటి ఆయిల్ బాటిల్స్ రెండైతే పంపించారు. నాకు దేవుడి దగ్గరికి కావాలని పంపించమని చెప్పాను. ఇది గవ్వలు చేసుకుంటాం కదా ఆ చెక్క. అండ్ ఇవన్నీ పార్సల్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి, ఈ లగేజ్ తెచ్చినప్పుడు ఎమిరేట్స్ ఎయిర్లైన్స్లో తీసుకొచ్చారు. మామూలుగా మనం టికెట్ తీసుకున్నప్పుడు ఎంత బ్యాగేజ్ వాళ్ళు అలౌ చేస్తారు అవన్నీ ముందే చూసుకోండి. మేము మొన్న వచ్చినప్పుడు ఖతార్లో వాళ్ళైతే క్యాబిన్తో సహా అయితే వే చేయలేదు. మామూలుగా అలానే ఉంటుందని ఎమిరేట్స్లో కూడా అనుకున్నారు యాక్చువల్గా. కాకపోతే ఎమిరేట్స్లో ఏమైందంటే క్యాబిన్ కూడా వే చేశారు. క్యాబిన్ 7 kgs అలా ఉంటుంది కదా దాని లిమిట్, అది ఎక్స్ట్రా లగేజ్ అని చెప్పారంట. సో 10,000 అయితే పే చేయమన్నారు. కానీ ఇంకా బట్టలు అవన్నీ అవసరం లేనివి కొన్ని తీసేసి క్యాబిన్ అయితే వదిలేశారు ఇండియాలోనే, మా చుట్టాలకి ఇచ్చేశారు. కాబట్టి ఇదంతా తీసుకొచ్చారు. ఇంకొకటి 46 kgs అన్నాను కదా నేను వెయిట్, 46 kgs అనేది విత్ ట్రాలీతో కలిపి ఉంటుందండి. సో ట్రాలీస్ రెండే నాకు దాదాపు 7 kgs వెళ్ళిపోతుంది. సో మిగతాదంతా లగేజ్ అనమాట. ఇదిగోండి సెకండ్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాగా క్లాత్ బ్యాగ్స్ అయితే వేరే ట్రాలీస్ వేసినప్పుడు గట్టిగా ప్రెస్ అయ్యి లోపలే పాడయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలాంటివి పెట్టినప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. మనము లోపల లగేజ్ అనేది జాగ్రత్తగా పార్సిల్ చేసుకోండి ఇలాంటి బ్యాగ్స్లో పెట్టినప్పుడు మాత్రం. అండ్ ఫస్ట్ చూపించింది అయితే ప్రెస్ అవ్వదు లోపలికి. ఇదిగోండి ఇందులో అయితే ఇవన్నీ తెప్పించాను. ఇవన్నీ కూడా బబుల్ ర్యాప్స్ చేయించాము ఫుల్గాను. ఒక్కొక్క దాని గురించి నేను ఓపెన్ చేసి అన్నీ చూపిస్తాను. ఇండియా నుంచి కొన్ని బుక్స్ అయితే తెప్పించుకున్నానండి. చాలా ఇంపార్టెంట్ ఇది నాకు, శ్రీ సాయి సచ్చరిత్రము. ఎవ్రీ వీక్ అయితే చదువుకుంటాను. ఇది లగేజ్లో వేసేసరికి ఎలా అయిపోయిందో చూడండి, మొత్తం బుక్ అంతా పాడైపోయింది. ఈసారి షిరిడి వెళ్ళాక కొత్తది తెచ్చుకోవాలి.
ఇదిగోండి, ఇది లలితా సహస్రనామాలు మొత్తం పూజా విధానం అన్ని బుక్ ఉంటుంది ఒకటి, అదొకటి తెప్పించుకున్నాను. ఇది మా చిన్నోడికి ఇంగ్లీష్ రైటింగ్ కోసం ఇదొకటి numbers book, just practice purpose. ఈ రెండు లైట్ వెయిట్ అన్ని తెప్పించాను. అండ్ ఈ షీట్ అయితే ఇండియాలోదే, మా ఇంట్లోదే, వాడికి చిన్నోడికి అవసరమనే తెప్పించాను అది కూడా. ఇది దేవుడి దగ్గర పీటండి. ఇది ఆల్రెడీ ఇండియాలో కొని ఉంచాను, లాస్ట్ టైం లగేజ్ ఎక్కువ అవడం వల్ల తీసుకురావడం అవ్వలేదు. ఇది స్కెచెస్ షూ అండి, కొత్తదే, బ్లాక్ షూ. ఇది కూడా కొని ఉంచాను, తెచ్చుకోవడం కుదరలేదు, ఇది కూడా పంపించామని చెప్పాను. నా లగేజ్ అనేది మా కజిన్స్ సర్దడం వల్ల ఈ స్కెచెస్ షూ కూడా దేవుడి పీట పక్కన పెట్టారు. అది నాకు ఏదోలా అనిపించింది యాక్చువల్గా, వాళ్ళకి తెలియదు కదా. ఇవి ఇంట్లోవేనండి, బేకింగ్కి కావాల్సినవన్నీ తెప్పించుకున్నాను. అండ్ వీట్ స్ట్రిప్స్ అండ్ కొన్ని మళ్ళీ ప్యాకింగ్ వస్తుంది కదా, ఇవన్నీ నేను చూపిస్తాను. ఆ చివరిని చూస్తున్నారా టీ ఫిల్టరు, అది కూడా ఎందుకు వేసారో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇండియా నుంచి వచ్చినప్పుడు 2-3 తెచ్చాను. And cinnamon stick powder already సగం వాడింది ఇండియాలో ఉంది, సో పంపించమని చెప్పాను. అండ్ వెల్ల షాంపూ నేను ఇంకా ఇక్కడ వాటికి అలవాటు పడడానికి టైం పడుతుంది, అందు గురించి నేను వెల్ల షాంపూ యూజ్ చేస్తాను, అదే తెప్పించుకున్నాను. ఇది ఒక క్యాజునట్ ప్యాకెట్, 2 ప్యాకెట్స్ తెప్పించాను. ఇక్కడ యాక్చువల్గా డో బాగుంటుందని విన్నాను, షాంపూ అనేది ట్రై చేయాలి సారి. ఇది స్టీమ్ పెట్టుకునేది, ఇది ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను లాస్ట్లో. అండ్ కొన్ని అయితే వెజల్స్ ఇంట్లోవే తెప్పించుకున్నాను, కొన్ని కొత్తవి ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోస్లో చూపించినవి ఇంట్లో వదిలేశాను, వెయిట్ ఎక్కువ ఉన్నాయని అవన్నీ అయితే తెప్పించుకున్నానండి. నాకు ఇంట్లో గిన్నెలు లేకపోతే చాలా కష్టం, ఇంట్లో చాలా ఉండాలి ప్రతిదానికి. ఇది ఒక మ్యాట్ పంపించారు దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకోవడానికి, ఇవన్నీ పంపించారు. అండ్ మీకు ఒక సలహా ఏంటంటే, మనము ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నప్పుడు ముందే చెక్ చేసుకోండి అక్కడ వాళ్ళు ఎంత వెయిట్ అలౌ చేస్తారని, లేకపోతే మనం పే చేయాల్సి ఉంటుంది, లేకపోతే అక్కడ వదిలేయాల్సి ఉంటుంది. లక్కీగా మా చుట్టాలు ఉన్నారు కాబట్టి అన్నీ అక్కడ క్యాబిన్ వదిలేసి వచ్చేసారు, లేకపోతే చాలా కష్టమవును, మళ్ళీ పే చేయాల్సి వచ్చును అనవసరంగా. అండ్ చూసారా, ఇవన్నీ తెప్పించుకున్నాను. బెడ్షీట్ చూసారు కదా, ఐకియా బెడ్షీట్ ఇంతకుముందు చూపించాను మీకు వీడియోస్లో, అది లాస్ట్ టైం ఇండియాలో వదిలేసాను, వెయిట్ ఎక్కువైపోయిందని. ఇవన్నీ ఇంట్లో కొన్ని, బయట కొత్తవి అలా పంపించారు. ఇది ఆలివ్ ఆయిల్కి యూజ్ చేసేదాన్ని ఇండియాలో, అదొకటి పంపించారు. ఇదే ఇప్పుడు దేవుడి దగ్గర అయితే యూజ్ చేసేస్తున్నాను, చాలా బాగుంది అది. అండ్ ఇవన్నీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఈ ట్రాలీ కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఒకటి చూపిస్తున్నాను చూడండి. అక్కడ బ్యాగ్కి షాంపూ అంటుకుపోయింది, షాంపూ పోయిందండి. యాక్చువల్గా సీల్ చేయమని చెప్పాను, మర్చిపోయారు మా వాళ్ళు. చాలా వరకు అయితే షాంపూ పోయింది అక్కడ. లక్కీగా ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ ఉన్న బ్యాగ్లో లేదు షాంపూ అనేది, అది లక్. ఇదిగోండి, ఇవన్నీ ఆల్మండ్ హౌస్ నుంచి ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు కొని పంపించారు. ఒక్కొక్కటికి చూపిస్తాను చూడండి. ఆల్మండ్ హౌస్లో కొన్ని స్పెసిఫిక్ చాలా బాగుంటాయండి. ఇది మిల్క్ మైసూర్ పాక్. మిల్క్ మైసూర్ పాక్ చాలా బాగుంటుంది, ఎక్కడైనా బాగుంటుంది మిల్క్ మైసూర్ పాక్. స్పెసిఫిక్గా ఆల్మండ్ హౌస్లో అయితే ఫ్రెష్గా ఉంటాయి. అండ్ వాళ్ళు ఎక్స్పైరీ డేట్ కూడా చెప్తారు. నేనైతే ఫారెన్ ప్యాకింగ్ చేయించానండి. నేను కొన్నవన్నీ నేను ఇలా ఫారెన్ ప్యాకింగ్ చేయమంటే వాళ్ళు చేసేస్తారు. మనము ఎవరికైనా గెస్ట్లకి ఇద్దామన్నా నీట్గా ఉంటుంది ఇలా ఫారెన్ ప్యాకింగ్ చేయించుకుంటే. జస్ట్ అక్కడ కౌంటర్లో ఫారెన్ ప్యాకింగ్ అని చెప్పండి. ఇంకోటి చెప్పాలంటే ఆల్మండ్ హౌస్లో మైసూర్ పాక్ చాలా బాగుంటుందండి. మన ఊర్లో దొరుకుతుంది కదా ఆ మైసూర్ పాకే గీతో ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. ఇవైతే మేము రెగ్యులర్గా ఇండియాలో ఉన్నప్పుడు తీసుకునే వాళ్ళం హైదరాబాద్లో. ఇది కూడా ఆల్మండ్ హౌస్ నుంచే. ఆల్మోస్ట్ ఆల్ స్వీట్స్ అన్నీ ఆల్మండ్ హౌస్ నుంచే. అండ్ కొన్ని ఇంట్లో అయితే చేసి పంపించారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది బాదం బర్ఫీ. బాదం బర్ఫీ కూడా చాలా బాగుంటుంది. అండ్ కాజు కత్లీ కూడా బాగుంటుంది. అక్కడ డ్రై ఫ్రూట్ లడ్డు కూడా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఆల్ స్వీట్స్ బాగుంటాయి, కానీ కొన్ని స్వీట్స్ స్పెసిఫిక్గా అయితే చాలా బాగుంటాయి. స్వీట్ సమోసా ఒకటి ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇది మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు అయితే ఇలా కొంచెం క్రష్ అయింది. వాళ్ళు మాకు పంపించిన వాళ్ళు ఫారెన్ ప్యాకింగ్ అని చెప్పలేదు ఫ్రెండ్స్. సో అందు గురించి నార్మల్గా ప్యాక్ చేశారు. ఫారెన్ ప్యాకింగ్ చేస్తే ఆ మాత్రం కూడా క్రష్ అవ్వదు, బాగుంటుంది. మోతీచూర్ అయితే ఫారెన్ పంపించడం వేస్ట్ అండి. ఎక్కువ ఎక్కువ మోతాదులో ఎక్కువ ఎక్కువ కేజెస్, ఎందుకంటే వెంటనే అది ఎక్స్పైర్ అయిపోతుంది. ఇది 3 డేస్లో ఎక్స్పైర్ అని చెప్పి వెంటనే తినేసాం మేము యాక్చువల్గా. ఇది కూడా స్వీట్ సమోసా అండి, చాలా ఫ్రెష్ ఉంది. తేనె ఇలా కారిపోతూ ఉంది, బయటకే వచ్చేసింది యాక్చువల్గా ఎంత ఫారెన్ ప్యాకింగ్ చేయించిన ఇదైతే. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఇవన్నీ స్వీట్స్ 28th వరకే ఎక్స్పైరీ ఉంది. సో గబగబా తినాలి అన్న ఫీలింగ్తోనే తిన్నాం, కానీ ఎంజాయ్ చేస్తూ అయితే తినలేదు చెప్పాలంటే, ఎందుకంటే అన్నీ ఎక్స్పైర్ అయిపోతున్నాయి. స్వీట్స్ అయితే 1 కేజీ, 1 కేజీన్నర, 2 కేజీలు అంతేనండి, ఎక్కువ తెప్పించుకోకూడదు, వేగంగా ఎక్స్పైర్ అయిపోతుంది. చూడండి ఎక్స్పైరీ డేట్ కూడా ఇక్కడ ఇచ్చారు ఆల్మండ్ హౌస్ వాళ్ళు, ఎప్పుడు చేశారు, ఎప్పుడుతో ఎక్స్పైర్ అయిపోతుంది. అండ్ పైన ఐటెం నేము, మనం కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు. ప్యాకింగ్స్ చాలా బాగా చేస్తారు, అక్కడ డిస్ప్లే కూడా చేస్తూ ఉంటారు, అవన్నీ చూసి మనమైతే తీసుకోవచ్చు. ఇది కూడా మైసూర్ పాక్ చెప్పాను కదా, మనం ఊర్లో ఉంటుంది కదా ఆ మైసూర్ పాక్, ఇది చాలా బాగుంటుంది.
ఇవేనండి స్వీట్స్. ఇన్ని కిలో స్వీట్స్ ఒకేసారి పొట్టలో వేసుకుంటే ఎంత లావు అయిపోతాం చెప్పండి. అందుకని ఈసారి స్వీట్స్ తగ్గించి వేరేవి పనికొచ్చేవి క్యాజూ నట్స్ ఇలాంటివి ఎక్కువ తెచ్చుకుంటే బాగుంటుందని నా ఐడియా అండి. ఇదిగోండి ఇప్పుడు ప్యాకింగ్స్ అయితే ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను మీకు చూపిద్దామని. అక్కడి వరకు ఉన్న వీడియో అయితే నైట్ తీసాను, ఇదైతే ఎర్లీ మార్నింగ్ తీసానండి. మొత్తం బబుల్ ర్యాప్ చేశారు, చాలా బాగా చేశారు. బబుల్ ర్యాప్ అయితే అసలు ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, ఆ షాంపూ తప్ప నాకైతే. ఇది లాస్ట్ టైం వీడియోస్ చేసి చూపించాను, మీరు చూసే ఉంటారు. అవే నేను కొన్ని తెచ్చుకున్నాను, కొన్ని ఇంట్లో తెచ్చుకున్నాను. మిల్క్ బాయిల్ చేసేది ఇది చాలా పెద్ద గిన్నె. ఆల్రెడీ ఇక్కడికి వచ్చాక కూడా ఒకటి తీసుకున్నాను, దానికన్నా ఇదే బాగుంది క్వాలిటీ అయితే చెప్పాలంటే. ఇక్కడ కూడా బౌల్స్ చాలా బాగుంటాయండి క్వాలిటీ. ఈసారి వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు మొత్తం ఎక్కడో కూడా నేను సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా కిచెన్వి చాలా ఎక్కువ పడతాయి. ఇదైతే ఇంట్లోదేనండి ఈ బౌల్ అయితే. ఇది కూడా నేను బరువు బరువు ఉన్న గిన్నెలన్నీ తెప్పించుకున్నాను. ఈ కింద కూడా ఒక బరువు గిన్నె ఉంది, ఇందులో చిక్కుకుపోయింది, తర్వాత తీయాలి ఓపికగా. అది కూడా చాలా బరువు ఉంటుంది. కొన్ని అయితే అలా తెప్పించుకున్నాను. పక్కన ఆశీర్వాద్ మసాలా కారం చూసారు కదా, అది చాలా ఇష్టం నాకు, అందు గురించి 2 ప్యాకెట్స్ అయితే వేయమని చెప్పాను. ఇది కడాయిలండి. మా సిస్టర్ ప్యాక్ చేసినప్పుడు ప్రతి దానిలో అన్నీ కుక్ చేసి పంపించారు. అది నాకు ఇక్కడికి వచ్చినాకే అర్థమైంది ఇవి చూస్తుంటే. ఇది రాగి హరిహితు, నేను చెప్పాను ఆల్రెడీ కర్ణాటక వెళ్ళినప్పుడు యూజ్ చేశానని. ఇది నైట్ తాగుతూ ఉంటాను నేను. రైస్ తిన్ను నైట్, సో ఇదే తాగేసి నేను డిన్నర్ కంప్లీట్ చేస్తాను. అందు గురించి 3 ప్యాక్స్ అయితే తెప్పించుకున్నాను. ఒక్కొక్కటి 400 గ్రామ్స్ అలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా తక్కువే ఉంటుంది, కానీ నేను టేస్ట్ గురించి కాదు, నా హెల్త్ గురించి చూసుకుంటాను. నేను డైట్ అయితే చాలా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తానండి. స్వీట్స్ కూడా చాలా తక్కువ తింటాను నేను. అండ్ ఈ కడాయి అయితే చాలా బరువు ఉంది. ఇది ఆల్రెడీ నేను సేల్లో తీసుకున్నానని అప్పుడు చెప్పాను, అదైతే తెప్పించుకున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఉన్నవి నాకు సరిపోవటం లేదు, అందుకని ఇవన్నీ తెప్పించుకోవాల్సి వచ్చింది. ఇది స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను, పెద్ద బేషన్ లాగా పులిహోర అలా కలుపుకోవడానికి బాగుంటుంది అని. నెక్స్ట్ ఇది కూడా కట్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కట్ చేయడం అయితే చాలా పని పట్టిందండి నిజంగా మార్నింగే. ఇది 5 లీటర్స్ కుక్కరు. నేను ఆల్రెడీ ప్రెస్టేజ్ తీసుకున్నాను లాస్ట్ టైం, ఇది కూడా వీడియోలో చూపించాను. ఇదైతే అవసరం ఉంటుందని తెప్పించేసుకున్నాను. ఇంకా 2 గ్లాసెస్ అయితే తెప్పించుకున్నాను ప్రస్తుతానికి. స్టీల్ గ్లాసెస్ కొన్ని తెచ్చుకుంటే మంచిదండి, ఇక్కడ అన్ని గాజు గ్లాసెసే ఉంటాయి. అండ్ లెమన్ స్క్వీజరు ఇది ఇంట్లోదే. ఇది ఈ కుక్కర్లో తెచ్చుకున్నప్పుడు మనము ఇండియాలో నుంచి ప్యాక్ చేసుకున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి కుక్కర్లో పెట్టేసి తెచ్చేసుకుంటే స్మెల్ అది అన్నింటికి అంటదండి. ఒక ఐడియా లాగా ఇస్తున్నాను మీకు. జిందా తిలిస్మాత్ లాస్ట్ టైం తెచ్చిన అందరికీ జలుబు చేయడం వల్ల అయిపోయింది. సో జిందా తిలిస్మాత్ తెప్పించుకున్నాను. ఇక్కడ కూడా దొరుకుతుందంట, ట్రై చేయాలి ఈసారి. అండ్ స్ట్రెప్సిల్స్ కొన్ని తెప్పించాను. ఇది ఆవిరి పట్టడానికండి, ఏమైనా వెజ్జెస్ అలా ఆవిరి మీద ఉడకపెట్టుకొని జస్ట్ తినేయడానికి. నేను ఐకియాలో తీసుకున్నాను, చాలా బాగా పనిచేస్తుంది నాకు అది. ఇండియాలో ఉన్నప్పుడు కూడా కొంచెం యూజ్ చేసేదాన్ని. ఇది లాస్ట్ టైము హాకిన్స్ బౌల్ తెచ్చుకున్నాను, కానీ దాని మీద లిడ్ అయితే తెప్పించుకోలేదు. సో లిడ్ లేకపోతే చాలా కష్టంగా ఉందని లిడ్ తెప్పించేసాను. బాగా ప్యాక్ చేశారు, ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదు. అండ్ బర్నాలు అయితే తెప్పించుకున్నానండి, కొన్ని బ్యాండేడ్ బర్నాలు తెప్పించుకున్నాను. బర్నాలు లాస్ట్ టైం నాకు చెయ్యి కాలింది, అందు గురించి బర్నాలు అయితే తెప్పించుకున్నాను. అండ్ దేవుడి దగ్గర ప్లేట్ అయితే తెప్పించుకున్నాను, దేవుడి దగ్గర ప్లేట్. అండ్ ఈసారి సిల్వర్ ప్లేట్స్ కూడా తెచ్చుకోవాలి కొన్ని, ఒక దగ్గర మేము స్టేబుల్ అయ్యాక తెచ్చుకుందామని చూస్తున్నాను. అండ్ ఈ ప్లేట్స్ అయితే స్నాక్ ప్లేట్స్ అండి. చిన్నోడికి స్నాక్ ప్లేట్స్ గాజు ఇస్తే ఎక్కడ పగల కొడతాడని భయం, అందు గురించి ఒక మూడు అయితే తెప్పించాను. ఇవన్నీ స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను లాస్ట్ టైము. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, మీరు మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇదైతే ఇంట్లోదే, చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఇవి కొన్ని ఇంట్లోవే తెప్పించుకున్నాను. ఈ బాక్స్ అయితే స్టీల్ ఫ్యాక్టరీలోనే తెప్పించుకున్నాను. ఇందులో మా చెల్లి తెలివిగా ఇలాగ బెల్ట్ పెట్టేసి పంపించింది. ఇది లెదర్ బెల్ట్ గోవాలో తీసుకున్నది, మర్చిపోయి వచ్చాము. అదైతే పెట్టేసి తను పంపించింది. ఇంకా కొన్ని అయితే ఇండియాలోనే ఉన్నాయండి నావి స్టీల్వి, స్టీల్ ఫ్యాక్టరీలో కొన్నవి. అవి అయితే ఈసారి తెచ్చేసుకుంటాను నేను ఖచ్చితంగా. ఇవి లాస్ట్ టైం యూఎస్ నుంచి ఇంటికి తెచ్చినవే మళ్ళీ ఇంటి నుంచి యూఎస్కి వస్తున్నాయి కొన్నిలాగా బాబువి. అండ్ ఇది హాకిన్స్దే, ఇది హెవీ వెయిట్ ఉంటుందని ఇది బాగుంటుంది ఆమ్లెట్ కని తెప్పించాను. ఇవి రెండు కంచాలండి, మా చిన్నోడికి బాగుంటాయని తెప్పించాను. పెద్దోడు కూడా వచ్చేస్తున్నాడు ఏప్రిల్లో అలా, సో ఇద్దరికి తెప్పించేసాను రెండు కూడా. ఇంకా పెద్ద పెద్దవి అక్కడ ఉండిపోయినాయి కంచాలు అవిను, అవన్నీ నెక్స్ట్ తెప్పిస్తాను. అది కడాయి ఫ్రై ప్యాన్ ఒకటి తెప్పించాను. అండ్ ఇది ఆయిల్ బాటిల్ అని తెప్పించాను, కానీ ఇది ఆయిల్ పోర్ చేయడానికి అవ్వదు, జస్ట్ డబ్బాలా ఉంది, సో డబ్బాలాగా వాడేస్తాను. ఇది గవ్వలకండి, గవ్వల చెక్క లాస్ట్ మినిట్లో కొన్ని పంపించమని చెప్పాను, ఎప్పుడైనా స్నాక్స్ అవసరం ఉంటే గబుక్కుని చేయడానికి బాగుంటుంది కదా అని. అండ్ అక్షయాలో అయితే బెల్లం పొడి తెప్పించాను. అక్షయాలో బెల్లం పొడి బాగుంటుంది. అండ్ చాలా ఐటమ్స్ అక్షయ ఫుడ్స్లో బాగుంటాయి, నిజాంపేటలో ఉంటుంది. ఇది బెల్లం పొడి, బెల్లం పొడే యూజ్ చేస్తాను నేను. షుగర్ చాలా తక్కువ యూజ్ చేస్తానండి, ఎక్కువ క్యాలరీస్ కదా. ఇది కూడా అక్షయ ఫుడ్స్లోనే, నేనేం ప్రమోషన్ కాదు, కానీ రెగ్యులర్గా అక్కడ కొంటూ ఉండేదాన్ని. Tomato pickle, garlic pickle, ginger pickle sorry.
ఇది ఇంగువ. ఖాళీగా ఉంది బాక్స్ అని చెప్పేసి చాలా ఐటమ్స్ వేయించేసానండి. నేను ఎండుమిర్చి కూడా తెప్పించాను, చూసారు కదా. ఇక్కడికి వచ్చేటప్పుడు అవి తెచ్చుకోవద్దు ఇవి తెచ్చుకోవద్దు అంటారు, కానీ చాలా ఐటమ్స్ అయితే అలౌ చేస్తున్నారండి. ఇది జీడిపప్పు ఇంట్లో కాల్చింది, చాలా బాగుంటుంది. మా అత్తయ్య గారు పంపించారు. ఇప్పుడు ఆ పొరంతా తీయాలి, పై లేయర్ అంతా నేను తీసుకోవాలి, కొంచెం వేడి చేసి, చాలా పని ఉంటుంది అది. కాల్చిన జీడిపప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ఎవరి చేతైనా కాల్పించుకొని తినండి, ఆంధ్ర సైడ్ వస్తే చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే జీడిపప్పు చాలా ఫేమస్ అండి. జీడిపప్పు మ్యాంగోస్ చాలా ఫేమస్, ఫ్యాక్టరీస్ కూడా ఉంటాయి మా దగ్గర జీడిపప్పు అయితే. ఇదిగోండి ఇంకోటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవైతే ఓపెన్ చేయడం చాలా కష్టం అనిపించిందండి నిజంగా. ఇది అయ్యో రైస్ పోయింది చూసారా. ఈ రైస్ కొత్త బియ్యం అండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా కొత్త బియ్యం తెప్పించుకునేదాన్ని, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. ఇక్కడ చీపుర్లు ఉండవని మీరు భ్రమపడవచ్చు, అందుకనే అది క్లిప్ యాడ్ చేశాను. యాక్చువల్గా ఇంట్లో ఆడించిన అటుకులండి ఇవి, మా అమ్మమ్మ ఆడించి పంపించారు. చాలా బాగుంటాయి ఇవి, టేస్టీగా ఉంటాయి. నేను కొత్త బియ్యం అయితే ఎవ్రీ ఇయర్ హైదరాబాద్లో ఉన్నప్పుడు తెప్పించుకునేదాన్ని. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కొత్త బియ్యంలానే ఉండేది. అండ్ అదైతే పరమాన్నం చాలా బాగుంటుంది, అందు గురించి హాఫ్ కేజీనే తెప్పించాను. మా వాళ్ళు మొన్న గ్రోసరీ వీడియో చూసి కొంచెం పెసరపప్పు అలాంటివి కొన్ని కొన్ని పంపించారండి, తక్కువ తక్కువ. ఇవి అక్షయాలో తీసుకున్నాను పల్లి ఉండలు, ఇక్కడ చాలా కాస్ట్ అలాంటివన్నీ. కొంచెం పెసరపప్పు కొంచెం కందిపప్పు పంపించారు. మా వాళ్ళు మొన్న గ్రోసరీ వీడియో చూసారంట, మొత్తం హడలిపోయి కొన్ని కొన్ని అయితే నాకు తెలియకుండానే పంపించేశారు వాళ్ళు ప్యాక్ చేయించేసి. ఇదిగోండి ఇది కరకజ్జం అంటారు కదా, మన సంక్రాంతికి కంపల్సరీగా ఆంధ్ర సైడ్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. చెప్పాలంటే చాలా ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది ఇలా చేసుకుంటే కరకజ్జం అనేది. కొమ్ములు అంటాం కదా, అలానే కరకజ్జం చాలా బాగుంటుందండి. ఒకే ఒక అరిస వచ్చింది ఇండియా నుంచి, ఒకే ఒక అరిస, కొంచెం కరకజ్జం కొంచెం మిక్సరు అన్నీ పంపించారు. అండ్ ఈసారి ఇవన్నీ హెవీ అయిపోయినట్టు అనిపించాయి. ఈసారి వచ్చినప్పుడు ఫుడ్ ఐటమ్స్ అయితే తగ్గించాలండి. బిర్యానీ, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి నాకు, కానీ ఇలాంటి స్నాక్స్ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇది కారబూంది ఇంట్లో చేసిందే, అండ్ జంతికలు ఇవి ఇంట్లో చేసినవే, చాలా బాగున్నాయి. ఇవన్నీ కొద్ది కొద్దిగా తెప్పించానండి. లలిత ఇడ్లీ రవ్వ కూడా తెప్పించాను, అది వేరే దగ్గర ఉండిపోయింది, అందు గురించి నేను చూపించలేదు మీకు. ఇవేనండి ఇండియా నుంచి తెప్పించినవి. మీరు USA వచ్చినప్పుడు అన్నీ తెచ్చుకోండి ఖాళీ ఉంటే, కాకపోతే అన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఎక్కువ కాస్ట్ ఉంటుంది అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.